Value zone hyper mart ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
దేశవ్యాప్తంగా అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అందిస్తున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా యువతకు అందిస్తున్న ప్రోత్సాహకాలతో చాలామంది స్వయం సమృద్ధి పొందుతూ వ్యాపారాలలో ముందడుగు వేస్తున్నారు. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం యువత కోసం, ముఖ్యంగా ఉద్యోగార్థుల అభివృద్ధి కోసం మరో సంచలన పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. ప్రధానమంత్రి వికసిత భారత రోజ్గార్ యోజన పథకం యువత ఉపాధిని పెంచేందుకు గత ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం రోజున భారత ప్రధాని నరేంద్ర Modi ప్రకటించి దీని ద్వారా యువతకు ఆర్థిక భరోసా ఇవ్వడానికి సంకల్పించారు. ఇంతకు ఈ పథకం ఉపయోగాలేంటి, ఎవరు అర్హులు, పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. దాదాపు 1,00,000 కోట్ల ఆర్థిక వ్యయంతో 3.5 కోట్ల మంది యువతకు ప్రయోజనం చేకూర్చే పథకాన్ని ప్రకటించిన భారత ప్రధాని నరేంద్ర Modi దీని ద్వారా భారీ ఉపాధి కల్పనకు మద్దతు ఇవ్వనున్నారు. స్వతంత్ర భారత్ నుండి సమృద్ధి భారత్ వరకు పయనం సాగించేలా యువత ఉపాధిని బలోపేతం చేసే దిశగా కీలక నిర్ణయం తీసుకున్నారు నరేంద్ర Modi. ఈ పథకం ద్వారా 2 సంవత్సరాలలో 3.5 కోట్లకు పైగా ఉద్యోగాల సృష్టికి మద్దతు ఇవ్వడంతో పాటు కొత్తగా ఉద్యోగం చేస్తున్న యువతకు 2 విడతలుగా 15,000 రూపాయల వరకు ప్రోత్సాహకాలను అందించనున్నారు. నూతన ఉద్యోగాలు సృష్టించడానికి యజమానులకు ప్రతి కొత్త ఉద్యోగికి నెలకు 3,000 రూపాయల వరకు ప్రోత్సాహకాలను అందించనున్నారు. అయితే ఈ పథకం ద్వారా 15,000 రూపాయలు పొందాలనుకునే కొత్త ఉద్యోగులు మొదటిసారి EPFO నమోదు చేసుకుని ఉండాలి. 1,00,000 వరకు జీతమున్న ఉద్యోగులకు మొదటిసారి EPFOలో నమోదు చేసుకొని ఉన్న కొత్త ఉద్యోగులకు 6 నెలల తర్వాత మొదటి విడతగా 7,500 రూపాయలు, సంవత్సరం పూర్తి చేసుకున్న తర్వాత మరో 7,500 రూపాయలు, మొత్తం 15,000 రూపాయలు చెల్లిస్తారు. యువతలో పొదుపు అలవాటును ప్రోత్సహించడానికి ప్రోత్సాహకంగా కొంత భాగాన్ని డిపాజిట్ ఖాతాలోని సేవింగ్స్ అకౌంట్లో నిర్ణీత కాలానికి ఉంచుతారు. తర్వాత ఉద్యోగి దానిని ఉపసంహరించుకోవచ్చు. కొత్త ఉద్యోగులకు ప్రోత్సాహకాలు ఇవ్వడం ద్వారా 1.92 కోట్ల మంది మొదటిసారి ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుంది.
అంతేకాదు, యజమానులకు కూడా ప్రోత్సాహకాలను అందించాలని నిర్ణయించిన ప్రభుత్వం కనీసం 6 నెలల పాటు కొనసాగే ప్రతి అదనపు ఉద్యోగికి ప్రభుత్వం యజమానులకు నెలకు 3,000 రూపాయల వరకు 2 ఏళ్ల పాటు ప్రోత్సాహకాలను ఇస్తుంది. తయారీ రంగానికి అయితే ప్రోత్సాహకాలు 3-4 సంవత్సరాల వరకు విస్తరించబడ్డాయి. దీని ద్వారా దాదాపు 2.60 కోట్ల మందికి అదనపు ఉపాధి కల్పనకు యజమానులకు ప్రోత్సాహకాలను అందిస్తుంది. అయితే ఈ డబ్బులను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మోడ్ ద్వారా ఖాతాలలో నేరుగా జమ చేస్తారు. దీని ద్వారా కోట్ల మంది యువతకు దేశ శ్రామిక శక్తికి వెన్నుదన్నుగా నిలవడం కేంద్రం యొక్క ప్రధాన ఉద్దేశం.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.